A P EAPCET twenty twenty four సంబంధించినటువంటి బిగ్గెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా కొన్ని కాలేజెస్ చేంజ్ కావడం జరిగింది. హాల్ టికెట్స్ కూడా మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసినటువంటి విద్యార్థులు వెంటనే ఈ వీడియోను కూడా ఇతర ఇతర గ్రూప్లో షేర్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా అందరూ A P twenty twenty four EAMCET స్టూడెంట్కి అయితే చేరుకోవాలి. ఎస్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాము. ఇందులో కూడా మనకి ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు క్లారిటీ మీకు చూపిస్తాను. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. ఇక మనం చూసుకున్నట్లయితే candidates appearing for A P EAPCET twenty twenty four at Rajiv Gandhi Memorial College of Engineering and Technology and Santhiram College Engineering College Nandyal may please note that there is a change in test center. Candidate are advised to download the revised hall ticket and appear for the test at revised center అన్నమాట. టెస్ట్ ఎగ్జామ్ సెంటర్ కూడా మారిపోవడం జరిగింది. ఏదైతే మనకి ఇక్కడ నంద్యాల ఉన్నటువంటి రాజీవ్ రాజీవ్ గాంధీ మెమోరియల్ కాలేజ్, అదేవిధంగా సంతీరామ్ కాలేజీ మనకైతే ఈ యొక్క సెంటర్స్ అయితే మార్చడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కూడా వెంటనే మీరు ఆ అకాడమిక్ సెంటర్స్ ఉన్నటువంటి వారు కూడా మళ్ళీ ఒకసారి అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇక మీరు స్క్రోల్ అవుతుంది, మీరు చదవచ్చు. ప్రతి ఒక్కరు కూడా బీ అలర్ట్ అన్నమాట. ఎందుకంటే మీరు ఆ సెంటర్కి వెళ్ళినట్లయితే మళ్ళీ అక్కడ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందుగానే వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బీ అలర్ట్గా ఉండండి. ఈ యొక్క వీడియో కూడా వీలైనంత మందిగా షేర్ చేయండి. ఓకే, ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Complete information A P EAPCET twenty twenty four అందిస్తూ ఉంటాను. ఓకే, ఇక మనం చూసుకున్నది చూడండి, ఇక్కడ క్యాండిడేట్స్ అయిపోయారు. ఇంకా చూడండి, Rajiv Gandhi Memorial College of Engineering and Technology and Santhiram Engineering College Nandyal may please note that there is a change in test centers. Candidates are advised to download the revised hall ticket and appear for test at revised test center అని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బీ అలర్ట్గా ఉండండి. ఈ యొక్క వీడియో కూడా అందరికి షేర్ చేయండి. ఓకే, అందరికీ నమస్కారం. జై హింద్.